వైట్ చూడు, నీకు అందట్లేదా?
తిను తిను.
ఇది తింటుందిలే.
అదే నేను నడిచింది అనుకున్న దాని మీదే పోయింది నాకు మొత్తం.
రాజుగారు వచ్చారు, ఏంది ఆలోచిస్తున్నారు రాకుండా నీ దగ్గరికి?
ఉందమ్మా దా, ఎందుకు అంత డల్లుకు నువ్వు అలా ఉండమాకు ఇట్రా పట్టు.
ఆ? వాడే దగ్గరకు వస్తేనే తిడతావు, రాకపోతేనేమో అటు సైడ్ పెట్టు, అటు సైడ్ పెట్టు.
నేను ఎప్పుడు తిట్టాను? అమ్మదా వాడు ఓవరే ఉన్నా నేను అయినా మూసి పెట్టను, చేయి పెట్టను ఇప్పుడు నీ కాడ. నీ మీద నమ్మకం పోయింది నాకు.
అరుతున్నాడు చూడు, చెయ్యింది పెట్టు.
ఏంది మళ్ళీ?
నీ వెనకాల వస్తున్నాడు కానీ ఆడు తినట్లేదు ఏందో.
అంతే తినడం ఏం లేదు.
ఏ పొట్టోడా, అరే నువ్వు ఏడున్నావురా?
ఇట్రా.
ఏ ఇంట్లో ఉన్నారు రే పొట్టోడా? మీ పొట్టోడు ఏ ఇంట్లో ఉండి ఉంటాడు?
వాళ్ళ ఫ్రెండ్స్ అక్కడ లేదు. అడిగాను అన్నాడట.
ఇది తోకోపటమే
బాగా ఆకలి.
అమ్మా, దీనికంట పెట్టు మమ్మీ కాస్త. ఇవేమో ఆడేం చక్క పైన తినేస్తున్నాడు, కింద తెక్కకుండా. బాగా ఆకలి మంటమే ఉన్నారు. దీనికంటే ఇంకొక వద్దులే తింటుంది. వీళ్ళిద్దరైతే తింటున్నారు, అది వస్తే ఇది తినట్లా బుడ్డిది.
అవును.
తినేదాకా ఉండేద్దాం మనం.
తిను తిను తిను. వాడు కనపట్ల వాడు.
ఇటు కూడా వచ్చాడు, ఇప్పుడు దాకా ఎటు పోయాడు? ఓకే ఓకే, నువ్వే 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 తిను. బుడ్డి తోకలు తెగ ఊపేస్తున్నారు ఏంది మమ్మీ వీళ్ళు? అడిగాడు.
అతుక్కొని రావట్లేదు పట్టు.
తీసుకో. నలుగురు వచ్చారా? ముగ్గురేనా వచ్చింది?
తల్లి వీడి కొడుకు.
వీళ్ళేనా వచ్చింది? ఇంకా కావాలి సిరాకులు
ఒక పిల్ల ఉంది
అమ్మా?
ఒక పిల్ల ఉంది.
ఇంకో పిల్ల ఎటు పోయిందో మరి. దాయిట్రా దాయిట్రా రే.
ఐదుగురు ఉన్నారు.
నేను వచ్చేలో పిల్లి ఖాళీ చేసి పెట్టేశారుగా. ఏం ఆలోచిస్తున్నావు మమ్మీ?
ఆయన ఎవరు అని
అవునా? ఇప్పుడు నీకు తింటాం అయిపోయింది వచ్చేసావు అప్పుడే. ఓరే
ఆడంతే.
బో, ఈడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. మమ్మీ ఇది వచ్చింది నీ వెనకాల. ఆవు వామ్మో,
ఇంకెళ్ళు వెళ్ళు, మా అమ్మ కాదు వెళ్ళు.
అది అరుస్తుంది మమ్మీ, భయపెట్టేస్తుంది. అమ్మా అమ్మా అది భయపెట్టేస్తుంది, నువ్వు నన్ను ఏం చేయలేవు అని.
అదే నువ్వెందుకు వచ్చి బుడ్డాను ఇక్కడికి? ఇంక పద. అసలే నీ కాడికి వస్తున్నారు వీళ్ళు.
వీళ్ళేంది?
వీళ్ళ గంటలు వేసారు, ఎవరో పెంచుకునే వాళ్ళేలే.
అదే
బాధలేదు వాళ్ళకి. వెళ్ళి పదం మళ్ళీ మన వెనకాల వస్తున్నారు
అరే అమ్మ కుంటోడా, మా అన్నాళ్ళతో తిందాం తింటున్నాడు మమ్మీ కుంటోడు. తినవేంట్రా?
వాళ్ళు. ఏంటన్నా ఇంకా బ్రౌన్ అమ్మ
ఈ నాలుగు పిల్లలు వచ్చారు మళ్ళీ. కొద్ది దూరం పెట్టు మమ్మీ, తిన్నట్లేదు వాళ్ళిద్దరిని. అమ్మా అమ్మా నువ్వు ఇప్పుడు పిల్లల్ని గదిలి, మాకు కార్ బస్సు వస్తుంది ఆగు. బాబాయ్ నువ్వు చిన్నగా వెళ్ళి బాబాయ్. అంతే అంతే. ఏంది మమ్మీ ఆట ఆడతా ఆడతా ఆట ఆడుతుందో
మరి అన్నం తినకుండా తను తినేవట్లా.
ఆడి. అమ్మా ఆడి కొద్ది దూరం పెట్టు మమ్మీ, లేకపోతే కొద్దిగా వెళ్ళి కొద్దిగా.
ఆడ అన్నం తినట్లేదురా, నన్ను బెదిరిస్తాడు.
మిగతా వాళ్ళు లేరు మమ్మీ, లారీ కింద కూడా లేరు, ఎటు వెళ్ళారు?